నిరంతరం ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలు ప్రభుత్వానికి తెలిసే విషయంలో ప్రభుత్వ సూచనలు, సమాచారాలు ప్రజలకి అందించడంలో సంబంధిత రాజకీయ నాయకులతో మమేకమై ప్రజా సమాచార వారధిగా గత 20 సంవత్సరాలుగా పశ్చిమ గోదావరి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గా ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేస్ అన్నారు. ఈ మేరకు రిపోర్టర్ ఆదిత్య బాబీ జన్మదిన సందర్భంగా శాసనమండలి చైర్మన్ కార్యాలయం వద్ద విజ్ఞాన వేదిక అధ్యక్షుడు అల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో తాడేరు రోడ్లోని జీఎంసీ బాలయోగి మున్సిపల్ పాఠశాలలోని చిన్నారి విద్యార్థులకు పౌష్టికాహార, శీతల పానీయాలు పుష్కలంగా అందించారు. అనంతరం నిరుపేద వృద్ధులకు చీరలు, పండ్లు, బండ్లు పంపిణీ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేస్ రాజు చేతుల మీదుగా పంపిణీ చేశారు.
మణికంఠ రండి, మీరు ఉన్నారు. ప్రభుదేశ్ రండి వచ్చి.
రండి.
చూడు బాబీ పైకి చూడు, బాబీ పైకి చూడు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Aditya Bobby.
Aditya Babu.
ఇందాక ఎవరికి చీరలు ఇవ్వాలి చూడు, ఆ రెండు ఇచ్చేద్దాం అమ్మ.
సెలవు సెలవు.
ఇందాక చీరలు ఇందాక ఎవరికి ఇవ్వాలి చూసుకోండి. దా ఇలా పట్టుకోండి, పట్టుకోమ్మా. రండి. ఇంకోటి సెట్ ఉండదు. బ్రెడ్ ఏమైంది? మీరు ఏమన్నా తర్వాత చూసుకోవాలి. ఓకేనమ్మా. రంగారావు గారు పట్టుకోండి, తినిపించుకోండి.
20 సంవత్సరాలు చేస్తున్నా పత్రికా రంగంలో.
ఓకే. కిందకు వచ్చింది.
ఈరోజు మా మిత్రుడు బాబీ పుట్టినరోజు సందర్భంగా అలుసీని గారు, అలాగే లేఖర్ శ్రీనివాస్ గారు, రజక సంఘాలు, ఇతర సంఘాలు అన్నీ కూడా ఎంతో ఘనంగా తన యొక్క పుట్టినరోజుని జరుపుకోవడం చాలా సంతోషకరం.
సంఘాలు,
ఈ సందర్భంగా మరి పేదలైనటువంటి మహిళలకి చీరలు, పళ్ళు పంపిణీ చేయటం, స్కూల్ విద్యార్థులకి పుస్తకాలు కానీ రకరకాల సేవా కార్యక్రమాలని చేయటం చాలా సంతోషం. ఎంచేతంటే అతను పత్రికా రంగంలో సుమారు 20-25 సంవత్సరాల నుంచి చాలా నిజాయితీగా మంచిగా పనిచేయటం జరుగుతోంది. అందుచేత ఈ రోజున ఆ పత్రికా మిత్రులందరూ కూడా తన యొక్క పుట్టినరోజుకి హాజరవటం కూడా జరిగింది. చాలా చిన్నవాడు అయినప్పటికీ కూడా తను పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒకటి పేదలకు చేయాలనేటటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరం. ఇటువంటి వారిని చూసి సమాజం ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఎంచేతంటే ప్రతి ఒక్కరు కూడా మనకున్న దాంట్లో మనకంటే పేదవారికి ఏదో ఒకటి ఇవ్వాలి, అనేటటువంటి ఆలోచన, అటువంటి అలవాటుని అలవర్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మిత్రులు బాబీ జరుపుకోవాలని చెప్పి కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
వెంటనే సెట్లు
ఎలా వచ్చి ఎలా వచ్చి ఎలా వచ్చి అలాగే ఉంచమ్మా, అలా ఇటు చూడమ్మ, ఇటు చూడు
10 కావాలి బాబీ గారు చల్లగా ఉండాలని.
అంతే అంతే అంతే.
అమ్మ, ఇటు చూడండి అమ్మాయి.
వెంటనే ఒక సెట్టు అమ్మా పంపించమ్మా గబగబా దా వెంటనే రండి.
దాదా సీను ముందుగా
ఎంత సీన్ నుంచో, ఇందులో పళ్ళు తెచ్చి
పడుకో వందవా
దా ఇంకోటి రండి. ఇంకా ఉంది బాబీ గారు చేయండి అలాగా. గంగారామారావు రా, సుంకర దాసు ఇంకో చీర ఇంకోటి వాళ్ళు దా దా అక్క దా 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 రండి. ఇదిగో రామ్మా రామ్మా రామ్మా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగమ్మా.
ఇలా రండి, ఇలా రండి, పంపుతాం మిమ్మల్ని.
శ్రీనివాస్ గారు
సారు.
రండి.